Secunderabad market పోలీసులు నాలుగు నెలల పసికందు బాలిక అపహరణ కేసును ఛేదించి ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. ఈ నెల పదిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో భిక్షాటన చేస్తుండగా బాధితురాలితో పరిచయం పెంచుకున్న ఇద్దరు నిందితులు ఆమె నాలుగు నెలల పాపను అపహరించి పరారయ్యారని పోలీసులు తెలిపారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న మార్కెట్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా పాపను అపహరించిన గోగా వెంకయ్య, మునగాల శిరీషలను అరెస్టు చేశారని తెలిపారు. నిందితుల వద్ద నుంచి ఒక బైక్, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ప్రజలు అపరిచితుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పాలిచ్చుకుంటూ కూర్చున్నా. అయితే ఎవరో ఒక లేడీ తెలియని వచ్చి ఎందుకు అక్కడ కూర్చున్నావు అంటే ఆకలి అవుతుంది కాబట్టి కూర్చున్నా అంటే సరే దా అన్నం తినబెడతా అని చెప్పి తోలుకపోయింది. తోలుకపోయి అన్న హోటల్లో అన్నం తినిపించింది. తినిపించినాకల్లా భార్యాభర్తలు ఇద్దరు కలిసి నన్ను నా పాపను బట్టలు ఇప్పిస్తా అని చెప్పి తీసుకెళ్ళి ఆ షాపింగ్ మాల్ తీసుకెళ్ళి నాకు నా పాపకు బట్టలు ఇప్పించి అక్కడనే నా పాపని తీసుకుంటూ తీసుకున్నాకల్లా సికింద్రాబాద్ పాపకు తవాలా తీసుకున్నాకల్లా సికింద్రాబాద్ స్టేషన్లో మిమ్మల్ని ఇడిచిపెడతా డబ్బులు ఇచ్చినాకల్లా వదిలేసి మేము వెళ్ళిపోతామని చెప్పి మొన్న మార్కెట్లో నా పాపని తీసుకున్నాకల్లా బండి దిగినాకల్లా తవాలు అడగమంటే తవాలు అడిగేలోపు నా పాపని తీసుకొని వాళ్ళిద్దరు వెళ్ళిపోయిండ్రు. భార్యాభర్తలు వెళ్ళిపోయినందుకు పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి వెంటనే వచ్చి కంప్లైంట్ సార్ వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు ఆగలేక కార్డు తీసుకొని మొత్తం దో వెంకి దోలాడిండ్రు, దొరకలే. ఇక పన్నెండు పన్నెండో తారీఖు విజయవాడలో నా పాప సాయంత్రం నిన్న సాయంత్రం ఐదు ఐదు గంటలకు దొరికింది. దొరికినాకల్లా తీసుకొచ్చినాక పసిపిల్లల్ని తీసుకుపోయినందుకు వదిలేయొద్దు, వెతికి అయినా సరే వాళ్ళని జైలు కట్టియాలి. వాళ్ళ తల్లి ప్రేమ ఏందో తెలియ తెలియాల సార్. హాస్పిటల్ సార్ వాళ్ళు వచ్చి నా పాపకు నాకు ఇచ్చినాక నాకు నా పాపకు హాస్పిటల్ చూపించిండ్రు, అంత చూపించిండ్రు, నాకు ఫుడ్ పెట్టిండ్రు, అంత పెట్టిండ్రు సార్. సార్ పెద్ద సార్లకు ఎప్పటికీ రుణపడి ఉంటుంది సార్. బెస్ట్.